నమస్తే, welcome to Syera Media. అయితే జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి అసలు శరవేగంగా అయితే ప్రచారంలో అయితే ప్రచారాలు అయితే కొనసాగుతున్నాయి పార్టీలు. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ గారి భార్య ఆ, మాగంటి సునీత గారికి అయితే బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ప్రచారం కూడా జోరుగా సాగుతుంది. ఈ ప్రచారంలో మనకి ఆ, సీతాఫల్ మండి కార్పొరేటర్ మనతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అయితే చూసుకున్నట్లయితే ఆ, మీ ప్రచారం ఎలా సాగుతుంది?
ఆహ్, యాక్చువల్‌గా ఆహ్, క్యాండిడేట్ ఎప్పుడైతే ముందు నుంచి అనుకున్నారో అప్పటి నుంచి కూడా మనకి క్యాన్వాసింగ్ అనేది నడుస్తుంది. ఆహ్, మనకి ఎలక్షన్ క్యాంపెయిన్ ఏమంటారు స్కెడ్యూల్ రాకముందు నుంచే గోపీనాథ్ గారి wife Sunitha madam already field మీద ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ సానుభూతి కాదు, గోపీనాథ్ గారి ఆశయాలు. ఆయన ఎప్పటినుంచో ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి ఆల్మోస్ట్ ఆల్ త్రీ టర్మ్స్ ఆయన ఎమ్మెల్యేగా గెలిచి వారికి సర్వీస్ అందిస్తున్నారు. సో వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి సునీతమ్మ గారు ఒక హౌస్ వైఫ్గా ఉండి వారికి ఇంట్లో ఎట్లయితే సపోర్ట్ చేస్తున్నారో వారి డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేయాలన్న ఉద్దేశంతో వారు క్యాండిడేట్గా పార్టీ వారిని డిసైడ్ చేయడం జరిగింది. ఎప్పుడైతే డిసైడ్ చేశారో అప్పటి నుంచి కూడా వారు ఫుల్ ఫ్లెడ్జ్గా పబ్లిక్కి ఎలాంటి సేవ చేయగలుగుతాం అనేది ఆలోచిస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. ఎంతో బాధ ఉంది యాక్చువల్గా, వాళ్ళ ఇంటికి పెద్ద దిక్కు వాళ్ళ హస్బెండ్ అండ్ పిల్లలు కూడా చా ముగ్గురు పిల్లలు ఉన్నారు. సో ఎంతో పెయిన్ని వారు దాచిపెట్టుకొని అంటే మనసులో పెట్టుకొని కేవలం ప్రజలకి వారు సేవను అందించడానికి ఈరోజు ఇంటింటికి వెళ్ళి door campaigning, door to door campaigning చేస్తూ ప్రతి ఒక్కళ్ళని కలుస్తూ వారిని అపీల్ చేస్తూ వారికి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ప్రశ అంటే పేషెన్స్గా వింటూ అది ఖచ్చితంగా రేపు గెలిచిన తర్వాత చేస్తాము అని భరోసాని వారు ఇవ్వడం. అట్లాగే ఇక్కడ ఉన్న జూబ్లీహిల్స్ ప్రజలు గతంలో కూడా గోపీనాథ్ గారు ఉన్నారు, ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా వారు బీఆర్ఎస్ పార్టీకే సపోర్ట్ చేస్తాం, గోపీనాథ్ గారు ఎంతో అభివృద్ధి చేసిండ్రు అండ్ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ వల్లనే ఏదైనా అభివృద్ధి సాధ్యం అవుతుంది, ఏదైనా మంచి జరుగుతుంది అని చెప్పేసి భావించిన ప్రజలందరూ కూడా మాకు ఇంటింటికి వెళ్ళిన ప్రతి దగ్గర వారు సపోర్టివ్గా మాకు వారి సపోర్ట్ని తెలియపరుస్తున్నారు. సో హ్యాపీగా ఉంది. క్యాంపెయినింగ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది, ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు. కేవలం ఇప్పుడు మనం క్యాండిడేట్స్ గురించి మాట్లాడుకునేది పక్కకు పెడితే ప్రభుత్వాలు ఏవైతే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది, ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుందంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్ గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుంది అని అంటున్నారు. మరి ట్వంటీ మంత్స్ నుంచి ట్వంటీ టూ మంత్స్ నుంచి ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే. సో ఇప్పటిదాకా చేయని అభివృద్ధి కేవలం ఎలక్షన్ వస్తుందని ఎలక్షన్ని దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు వేగవంతంగా జరుగుతున్నాయి. సో ఆ ఆ భయం కాదు యాక్చువల్గా వాళ్ళకు ఉన్నది. రేపటి రోజున మళ్ళీ జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలిస్తే వారిని ఏమంటారు ప్రెజరైజ్ చేసి ఇస్తా అన్న హామీలు ఇవ్వకుండా వాళ్ళు ఏదైతే మోసం చేస్తున్నారో దాన్ని ఇంకా ఎక్కువ ప్రజలలోకి వెళ్ళి తీసుకెళ్ళి దాన్ని వ్యతిరేకతను తీసుకొస్తామన్న ఉద్దేశంతో వాళ్ళు ఇప్పుడు అన్ని డ్రామాలు వేస్తూ అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దీన్ని ఎవరు ప్రజలు ఏమంటారు తిరస్కరిస్తున్నారు, వారందరూ గమనించినారు ఏం జరుగుతుంది ఏంటి రాష్ట్రంలో అనేది. క్లియర్గా కేటీఆర్ గారు చెప్పినారు, కారు కావాలా బుల్డోజర్ కావాలా. కారు అయితే మిమ్మల్ని ఇక్కడి నుంచి సేఫ్గా ఏ ప్లేస్కైనా తీసుకోబోతుంది, బుల్డోజర్ అయితే మీ ఇంటి మీదకి వచ్చి ఆహ్, మీ ఫ్యామిలీస్‌ని, మీ లైఫ్‌ని రోడ్డుపై తీసుకొస్తది కాబట్టి అది ఆలోచించుకొని జూబ్లీ హిల్స్ ప్రజలు ఆహ్, ఎవరికి ఓటేయాలనేది మీ చేతిలో ఉంది. మీరు డిసైడ్ కావండి. ముఖ్యంగా ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్ ప్రాంతంలో సెలబ్రిటీస్ చాలామంది ఉంటారు. ఇప్పుడు సెలబ్రిటీస్‌కి నేను మీ మీ మీడియా ద్వారా వాళ్ళకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, అపీల్ చేస్తున్నాను. మీరు ఏదైనా క్యాంపెయినింగ్ అంటే అడ్వర్టైజ్మెంట్స్ కమర్షియల్ వేస్ మీద ఇస్తారు. సో మీరే స్వయంగా బయటికి వచ్చి ఓటేస్తే ప్రజలు మిమ్మల్ని చూసి ఇంకా చాలామంది వస్తారు, ఓటేస్తారు. సో అది దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ క్యాంపెయిన్ని కూడా మీ ద్వారా పబ్లిసిటీ చేయాలని చెప్పేసి ఉన్న ప్రతి సెలబ్రిటీని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎలక్షన్ వచ్చిందని అంటే అందరూ హాలిడే లాగా తీసుకోకుండా ఒక బాధ్యతగా ఒక సిటిజన్కి ఉన్న ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ సునీత అమ్మగారు గెలుస్తారని మా గట్టి నమ్మకం.
అంటే చూసుకున్నట్లయితే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోనే ప్రధానంగా సమస్య ఉన్నది డ్రైనేజ్ సమస్య. అందులోనూ ఇక్కడ పబ్లిక్ టాక్స్ మేము తీసుకున్నాం చాలామంది దగ్గర. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇక్కడ లోకల్గా ఉన్న కార్పొరేటర్స్ సరిగ్గా పనిచేయట్లేదు. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ఏ వస్తే మాకు పనులన్నీ అవ్ అవ్వేటట్టు లేవు. ఎందుకంటే ఎక్కడికక్కడ రోడ్లు తవ్వేసి వదిలేశారు. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అవుతుంది, కానీ ఆ రోడ్లు ఇప్పటి వరకు పూర్తి చేయనే లేదు. ఇది ఎవరి లోపం?
ఇది ఖచ్చితంగా ప్రభుత్వం లోపం. కార్పొరేటర్ లోపం ఎట్లుంటుంది? కార్పొరేటర్ నిరంతరం తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు నేను కూడా ఒక కార్పొరేటర్, నేను కూడా మా డి డివిజన్లో తిరుగుతున్నా. ఇప్పుడు ప్రభుత్వం సహకరించకుండా, ప్ర అధికారులు సహకరించకపోతే ప్రజలకు మేము ఏం చేయగలుగుతాం? అంటే వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళు ఎక్కడైతే వాళ్ళకి మంచిగా ఉంటుంది అని అంటే అక్కడ నిధులు ఇవ్వడము అట్లాంటివి చేయకుండా ఇప్పుడు మాకందరికీ సమానంగా నిధులు కేటాయిస్తే ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు మా నియోజకవర్గంలో కూడా మాకు ఎక్కడ జరగట్లే. అంటే ప్రజలు గమనిస్తున్నారు ఎందుకు ఇది జరుగుతుంది ఏంటి అని. ఇప్పుడు వాళ్ళని నమ్మి ఓటేసిర్రు కాబట్టి వాళ్ళని ప్రశ్నించడానికి ఎవరు లేరు అన్న భావనతోనే కాంగ్రెస్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా హామీలు ఇచ్చిండ్రు. ఇప్పుడు నెరవేర్చకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తిరుగుతున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అయినరు కాబట్టి ఖచ్చితంగా ఒక గొంతు అనేది ఉండాలి. ఇప్పుడు hyderabad ప్రాంతంలో చెప్పాలంటే hyderabad లో ఉన్న ప్రజలందరూ కాళ్ళు మొక్కాల మేము. గతంలో అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చి వచ్చినప్పుడు ఏది కూడా నమ్మకుండా కేవలం బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి వల్లనే మాకు మొత్తం hyderabad డిస్టిక్లో ఉన్న ఎమ్మెల్యేస్ అందరు గెలిచిండ్రు. అండ్ ఈవెన్ గోపీనాథ్ గారి సీటు వల్ల, ఇది అనుకోకుండా వచ్చిన సీట్, అనుకోకుండా వచ్చిన ఎలక్షన్. సో డెఫినెట్లీ వారికి అందరికీ తెలుసు ఏది జరిగినా కూడా అది బీఆర్ఎస్ పార్టీ వల్లనే. ఇప్పుడు వారికి కూడా తెలుసు ఇన్ కేస్ నేను కాంగ్రెస్కి ఓటేస్తే మళ్ళీ మమ్మల్ని ప్రశ్నించేటోళ్ళు ఎవరు ఉండరు ఉండరు కాబట్టి ఇష్టం వచ్చినట్టు మేము చేసుకోవచ్చు అన్న దీంట్లో ఉంటారు కాబట్టి లిబర్టీ ఉంటుంది కాబట్టి అది ఇవ్వద్దు అనే ఉద్దేశంతో జూబ్లీహిల్స్ ప్రజలు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తారు. అండ్ గెలిచిన తర్వాత ప్రభుత్వాన్ని ఎట్లా మేము ప్రశ్నించాలో, ఎట్లా నిధులు తెచ్చుకోవాలో అవన్నీ తెచ్చుకొని మేము ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాసులకు అందరికీ ఏదైతే మీరు అన్న సమస్యలు అవన్నీ కూడా ఖచ్చితంగా నె- నెరవేరుస్తాం. పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎంతో అభివృద్ధి చెందింది. కేవలం ఈ ఇరవై ఇరవై రెండు నెలల నుంచి వాళ్ళు ఇవ్వట్లేదు అని అంటే అది వాళ్ళ వైఫల్యం అవుతుంది, కానీ బీఆర్ఎస్ పార్టీ వైఫల్యం కాదు, అక్కడ ఉన్న పర్సన్ వైఫల్యం కాదు. మేము పొద్దున్న లేసి ప్రతి గల్లీ తిరుగుతూ ఉంటాం. వారు చెప్పిన సమస్యలన్నిటి కూడా మేము విని పర్సనల్గా అధికారుల దృష్టికి తీసుకెళ్తాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. కానీ ఇక్కడున్న కొంతమంది మేయరే కానివ్వండి, మా పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోయి కేవలం పదవులు ఎంజాయ్ చేసుకుంటా పైసలు సంపాదించుకోవడానికి వాళ్ళు ఫోకస్ పెట్టారు తప్ప ప్రజల సమస్యల మీద ఎటువంటి ఫోకస్ పెట్టలేదు. సో వాళ్ళ ఫోకస్ అంతా ప్రజల మీదకి తీసుకురావడానికి ఈ గెలుపు అనేది కావాలని చెప్పేసి మా మా ఏమంటారు ఇంటెన్షన్ కానివ్వండి, ప్రజలు కూడా అదే భావిస్తున్నారు. సో అదే ఇది ఇంటెన్షన్తో మేము ముందుకెళ్తాం.
అయితే కొంతమంది అంటుంటుంటారు గోపీనాథ్ గారికి వైఫ్కి అంత ఏం తెలీదు, రిమోట్ కంట్రోల్ అనేది పైన అధిష్టానం దగ్గర ఉంటుంది, ఈవిడేం చేయదు, నార్మల్గా ఏదో తూతూ మంత్రంగా ఎమ్మెల్యే సీట్ ఇచ్చి నిలబెట్టారు అంతే తప్ప ఆవిడ చేసేదైతే ఏం లేదు, ఆవిడకి ఏం తెలియదు అని కొంతమంది అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు రే రేవంత్ రెడ్డికి ఏమైనా తెలుసా? ఆయన ముఖ్యమంత్రి పదవి ఎప్పుడైనా ముందు తీసుకున్నాడా? కేవలం ఒక ఎమ్మెల్యే చేసిండు, ఎంపీ చేసిండు, డైరెక్ట్గా సీఎం అయిండు కదా. ఆయన కూడా ఎటువంటి ఏమంటారు ఎక్స్పీరియన్స్ లేదు కదా. నేను కూడా ఒక స్టూడెంట్నే అండి. politics లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు హ్యాజ్ ఏ హ్యాజ్ ఏ స్టూడెంట్గా నేను ఎంట్రీ ఇచ్చాను. నాకు నాకు కూడా రాజకీయ అనుభవం లేదు, కానీ ఇది నా సెకండ్ టర్మ్. నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో కార్పొరేటర్ అయ్యాను, మళ్ళీ ట్వంటీ ట్వంటీలో నేను కార్పొరేటర్ అయ్యాను. సో ప్రజలు నాకేం తెలీదు అని అను అనుకుంటే కరెక్ట్ కాదు. ఒక మహిళగా వారు వారి ఇంటిని ఎంత చక్కగా తీర్చిదిద్దుతారో వారి నియోజకవర్గాన్ని కానివ్వండి, అక్కడ ఉన్న ప్రజల సమస్యలనే కానివ్వండి, చాలా ఓపికగా ఇంకా మా గట్టిగా పనిచేయడానికి కృషి చేస్తారు తప్ప తెలియకుండా ఎవ్వరు ఉండరు. అట్లా అనుకుంటే స్కూల్ పుట్టంగానే ఎవరికి ఏం రావు, నేర్చుకుంటూనే వస్తాయి. అండ్ పవర్ వచ్చిన తర్వాత అంటే గెలిచిన తర్వాత పార్టీ ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా మేము అందరం అదే విధంగా పనిచేయడానికి ఉన్నాం. అండ్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, రేవంత్ రెడ్డి గారు పార్టీ నాయకులు కానీ వాళ్ళు మాట్లాడుతున్నారు పైనుంచి రావాలి. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఒక్క డెసిషన్ ఆయన ఓన్గా తీసుకోలేకపోతున్నారు? ఊ అంటే ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నారు? ఇప్పటికి ఒక యాభై సార్లు పైగా పోయినరు కదా, సొంత నిర్ణయాలు తీసుకోవచ్చు కదా. అధిష్టానం అక్కడ ఉందని చెప్పే కదా పోతున్నారు. ఏ పార్టీలో అయినా కూడా ఎక్కడైనా కూడా ఒక సిస్టమ్ అనేది ఉంటుంది. ఆ సిస్టమ్ ప్రకారమే అందరం ముందుకు వెళ్ళాలి కాబట్టి పార్టీ ఏదైతే చెప్తుందో దాని ప్రకారం నడుచుకుంటూ మేము చేసే పనులు మేము చేస్తూ ఉంటాం. సో ఇక్కడ తెలుసు తెలియంది అనే అనేది ఏం లేదు. నేర్చుకుంటే అన్నీ వస్తే ఎక్స్పీరియన్స్తో పాటు అనుభవం కూడా వస్తుంది. కాబట్టి సునీతమ్మ గారు చాలా చక్కగా పనిచేస్తారని మా గట్టి నమ్మకం. ఇప్పుడు వారు ఇప్పుడు గోపీనాథ్ గారు ఎట్లయితే బయట హ్యాండిల్ చేయగలుగుతున్నారో అది ఎట్లా చేయగలుగుతున్నారు? వారు ఇంట్లో ఉండి అన్నీ చూసుకుంటున్నారు కాబట్టి వారు ఇంత ఫ్రీగా బయట తిరిగి టైం ఇవ్వగలుగుతున్నారు. అదే లేకపోయి ఉంటే వారికి కూడా కష్టం అవుతుంది. సో వారి ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కాబట్టి వారు చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన సునీత మేడంని అప్రిషియేట్ చేయాలి.
ఇంత కష్టకాలంలో కూడా, ఎంత పెయిన్ ఉన్నా కూడా ప్రజలలోకి వచ్చి నవ్వుతూ ప్రజలను ఆప్యాయంగా పలకరియమని అంటే చాలా చిన్న విషయం అయితే కాదు. ఆహ్, తట్టుకోలేరు ఎవరు ఇంటి పెద్ద ఇదైతే. కానీ వారు మాత్రం ఆహ్, స్ట్రాంగ్ ఇంటెన్షన్ తోటి, స్ట్రాంగ్ మైండ్తో తిరగడం అనేది చాలా గొప్ప విషయం.
అయితే ఎంత మెజారిటీతో గెలుస్తామని అనుకుంటున్నారు ఇక్కడ జూబ్లీ హిల్స్?
సి, ఇప్పుడు మెజారిటీస్ అనేది డెఫినెట్గా మంచి మెజారిటీతోనే వస్తుంది. నేను పలానా మెజారిటీ అని నేనేం చెప్పను, బట్ డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఉన్న, ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. కాంగ్రెస్ అండ్ బీజేపీ కలిసి అండ్ ఎంఐఎంతో కలిసి ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. సో ఎంత ఏం చేసినా కూడా అల్టిమేట్గా గెలిచేది మాత్రం బీఆర్ఎస్ఏ. మంచి మెజారిటీ వస్తుంది. ప్రజలు గట్టి గట్టిగా ఓట్లేసి సునీతమ్మ గారిని గెలిపిస్తారని మాకైతే నమ్మకం ఉంది. Thank you.